కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరిలో వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డో కాదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఉదయగిరిలోనే ఉంటా, ఉదయగిరి అభివృద్ధికి పాటుపడతా అని టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ అన్నారు. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలలో తనను ఒక్కసారి ఆదరించి చూడండి, నియోజకవర్గం అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని కాకర్ల సురేష్ స్పష్టం చేశారు.
ప్రజలు నాకు తోడుగా ఉండండి, మీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటానని కాకర్ల భరోసా కల్పిస్తున్నారు. వింజమూరు మండలంలోని బొమ్మరాజు చెరువు గ్రామ సమీపంలో ఉన్న కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం ఆవరణలో కాకర్ల సురేష్ జలదంకి, కలిగిరి, వింజమూరు మండలాలకు చెందిన జన సైనికులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ, కొందరు గత 45 సంవత్సరములుగా ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ప్రాంత వాసులను ఉపయోగించుకొని రాజకీయంగా ఎదిగి ఈ ప్రాంతాన్ని ఎడారిగా మార్చారే తప్ప ఎలాంటి అభివృద్ధి చేయలేదని ఎద్దేవా చేశారు. తనను రాజకీయంగా విమర్శించేందుకు ఎలాంటి ఆస్కారం లేకపోవడంతో వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి అమెరికా నుంచి వచ్చాడు, అక్కడికే వెళతాడు అనడంలో అర్థం లేదన్నారు. తాను 25 సంవత్సరాలు ఇక్కడే ఉంటానని, ఈ ప్రాంత అభివృద్ధి మాత్రమే నా ప్రధాన లక్ష్యమని తేల్చి చెప్పారు. ఈ విషయమును ముందుగా ప్రకటించిన తరువాతనే తన ట్రస్ట్ ద్వారా సేవా కార్యకలాపాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. పేదల గడపలు తొక్కితే వారి జీవన ప్రమాణాలు తెలుస్తాయని, నాయకులతో మాట్లాడి వెళితే వారి బతుకులు మారవన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్గా మార్చారని, ప్రతి దానిని తాకట్టు పెట్టారని, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మనమందరం కలిసికట్టుగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే ఏకైక మార్గమన్నారు. యువ కెరటం నారా లోకేష్ యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలు తెలుసుకున్నాడని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రజల కష్టాలు తీరుతాయని కాకర్ల సురేష్ స్పష్టం చేశారు. మెట్ట ప్రాంతానికి సాగు, త్రాగునీరుతో పాటు ఈ ప్రాంత వాసులకు ఉపాధి కల్పించడమే నా ప్రధాన లక్ష్యమన్నారు. అదేవిధంగా విద్య, వైద్యం, వసతుల మెరుగు కోసం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు ఆయన తెలియజేశారు. కనుక పార్టీల శ్రేణుల వర్గ విభేదాలను పక్కనబెట్టి కలిసికట్టుగా పనిచేసి ఉదయగిరి కోటపై తెలుగుదేశం, జనసేన ఉమ్మడి జెండాను ఎగరవేద్దామని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఆత్మీయ సమావేశానికి ముందుగా నియోజకవర్గంలోని జలదంకి మండల కేంద్రం నిమ్మలపల్లి రైస్ మిల్ సెంటర్ నుండి జన సైనికులు జలదంకి, కలిగిర్ల మీదుగా ట్రస్ట్ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. యువత కేరింతలు కొడుతూ కాకర్ల సురేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ బైక్ ర్యాలీ సాగించారు. అనంతరం నియోజకవర్గ అభ్యర్థి కాకర్ల సురేష్ను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నిమ్మలపల్లి రామచైతన్య, తొట్టెంపూడి రఘు, సింగమనేని అరవింద్, సురేంద్ర, జానీ, అన్వేష్, మాధవరావు, రామ్మూర్తి, రమేష్, సురేష్, మహిదర్, జిల్లెల్ల రాజా, సురేష్, కిషోర్, రవి, నారాయణ, భరత్, జ్యోతి, మాల్యాద్రి తదితరులతో పాటు టీడీపీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో మంది కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు గడప దొక్కాను, గడప లోపలికి వెళ్ళి చూశాను. మీరు నాకు తోడుగా ఉండి నేను మీకు అండగా ఉంటాను. దాదాపుగా 80,000 కుటుంబాలు, 80,000 కుటుంబాలు ఉన్నాయి కదా. 80,000 కుటుంబాలకి కష్టం ఉండదు కదా. ఉన్న కొన్ని వేల కుటుంబాలకే కదా మనం అడ్రస్ చేయాల్సింది. అది కూడా అడ్రస్ చేయలేకపోతే రాజకీయ నాయకులు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఎనిమిది మండలాలు? సో తాగునీరు, సాగునీరు సమస్య ఉంది, కాదనటం లేదు. అవి పెద్ద ప్రాజెక్ట్స్, వాటికి చేసే పోరాటం మనం డెఫినెట్ గా చేస్తాం. ఆ నీళ్లు కావాలి, డెఫినెట్ గా కావాలి. కానీ సాగునీరు, తాగునీరు అని చెప్పి దాదాపుగా గత 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి ఒక సర్కిల్ గీసి, ఒక గిరి గీసి, ఇది తాగునీరు లేదు, సాగునీరు లేదు అని చెప్పి అందరినీ మోసం చేసి డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు. మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతం చేసి పెట్టారు. మొత్తం ఆ పక్క కాన్స్టిట్యున్సీతో కంపేర్ చేయొచ్చు. నడిచే ప్రపంచంలో ఎంతో మంది, వేల మంది వలస వెళ్ళడం జరిగింది. ఒక ఆయన అంటారు ఇక్కడ నాకు అప్పారెడ్డి గారు రాబోతున్న రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థో కాదో నాకు కన్ఫర్మ్ గా తెలియదు. ఒకవేళ ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి అయితే ఆయన అంటారు, నేను అమెరికాలో ఉన్నాను, నేను ఇక్కడ లోకల్గా ఉంటాను, నన్ను చూసి ఓటేయమంటారు. ఏమంటారు రాజగోపాల్ రెడ్డి గారు? ఎవరైనా మీరు చేసిందే ఇది, మీరు చేసిందే ఇది. ఆ రోజున ఎర్రంరెడ్డిపల్లి నుంచి మేము మైగ్రేట్ అయినా, కొన్ని వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా, రాజగోపాల్ రెడ్డి గారు మీరు చేసిందే ఇదంతా. మీ వాళ్ళే ఉన్నారు ఇక్కడ, పవర్లో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేశారు, అంతమంది ఎంతో మంది చేశారు. పూర్తిగా డెవలప్ చేయలేదు నేను అనట్లేదు, డెవలప్ అయింది, కొంత అయింది, కానీ తగిన రీతిలో అవ్వాల్సిన రీతిలో అవ్వలేదు ఇక్కడ డెవలప్మెంట్. చాలా చాలా నష్టం జరిగింది ఇక్కడ. సో మీరు అంటారు హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చారు, మీరు నమ్మమాకండి, ఆయన హైదరాబాద్ అమెరికాలో కూర్చుంటాడు. ఏ మనిషి అయినా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో అమెరికాకో, బెంగళూరుకో, హైదరాబాద్కో ఎక్కడికో చెల్లి ఆర్థికంగా నిలబడిన తర్వాతనే మనం రాజకీయ వ్యవస్థలో మనుగడ సాగించుకోవడం. మీ అందరికీ తెలియదు అదే? ఆయన చెప్పాలా మీకు? మీకు తెలుసు కదా, ఆ మాత్రం జ్ఞానం ఉంది, మనం చదువుకున్నాము, మాకు ఆ మాత్రం జ్ఞానం ఉంది రాజగోపాల్ రెడ్డి గారు. మీరు మానేసండి ఉద్యోగం, నేను ఫుల్ టైం వచ్చే ఇక్కడికి, నాకు వ్యాపారం లేదు, నేను ఫుల్ టైం 25 ఏళ్ళు ఉదయగిరి 8 మండలాన్ని డెవలప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడే ఉంటాను. మనం కూర్చున్న ప్లేస్ లోనే, మనం కూర్చున్న ఈ ప్లేస్ లోనే ఇల్లు కట్టబోతున్నాను. నేను ఇక్కడే ఉంటాను, అందరికి అందుబాటులో ఉంటాను. 24/7 నేను ఫుల్ టైం ఉద్యోగం చేయడానికి వచ్చాను. దానికి రీజన్ మా పిల్లలు సెటిల్ అయ్యారు అమెరికాలో, తమ్ముడు అక్కడ ఉన్నాడు. ఫ్యామిలీ సపోర్ట్ తోటి నేను ఇది చేయగలుగుతా ఉన్నాను. నాకు ఏ వ్యాపారం అవసరం లేదు, నాకు ఒక రూపాయి నేను సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం 8 మండలాలను డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు బెంగళూరులో మీ బిజినెస్లు, మీ వ్యాపారాలు అన్ని మానుకొని ఏడుంటారా? ఛాలెంజ్ చేస్తాను, ఏడుంటారు మీరు? ఏడుండి చేయండి. అంతకుముందు.
మీరు రండి ఇక్కడికి, మీరు వచ్చి చూసుకోండి. లేదంటే గత 1.5 సంవత్సరం అయింది మీరు ఇన్ఛార్జ్ తీసుకొని ఏం చేశారు? 1.5 ఇయర్ వెహికల్ వేసుకొని పోయి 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 అంట వెహికల్ వేసుకొని తిరగడం తప్పితే ఏమైనా చేశారు? ఏమైనా చేశారు? కనీసం ఒక కాలనీకి వెళ్ళి, కనీసం ఒక ఎస్సీ కాలనీ, మన ఎస్సీ ఎస్టీ సోదరుల కాలనీలో, బీసీ సోదరుల కాలనీలో వెళ్ళి ఒక్క ఇంటి గడప తొక్కి లోపలికి వెళ్ళి చూసారా? ఒక కుటుంబం లోపలికి మీరు ఎవరైనా వెళ్ళి చూడండి ఏమవుతుందో పరిస్థితి. బతకలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి ఉంది. దయచేసి విమర్శలు చేసేటప్పుడు ఆలోచించుకుని విమర్శలు చేయండి. నా మీద ఏమి చేయలేరు. నేను కరెక్ట్గా నీతిగా నియమంగా నేను ఒక విషయం చెప్పి మా ట్రస్ట్ పెట్టి 25 ఏళ్ళు నేను ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి వచ్చాను. సో నా మీద ఏమి ఆరోపణలు చేయలేరు మీరు, ఏమి లేవు. సో అవి మీద పట్టుకున్నారు అంతే, అంతకు మించి వేరే రీజన్ ఏం లేదు. దయచేసి చదువుకున్న వాళ్ళందరూ నమ్మరయ్యింది ఏదో చెప్తా ఉంటారు. మనం ముందుకు పోదాం. మనం ఎలక్షన్లో గెలవాల్సిన బాధ్యత, అఖండమైన మెజార్టీతో మనం గెలిచి చూపెట్టాలి. చూపెడితే 8 మండలాల్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి యువతంతా ఆలోచించండి. మీ అందరికీ మరొకసారి ఇంత పెద్ద బైక్ ర్యాలీ పెట్టి నాకు సంఘీభావం తెలిపి నాకు భుజం తట్టి ముందుకు నడిపిస్తున్నందుకు మరొకరికి అందరికీ నా ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.